దానం చేయని రోజు ఉండని మాట్లాడుకునే మనసున్న నాయకుడు ఆయనే మన జనసేన బాహుబలి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు వారిని సగౌరవంగా వేదిక మీదికి ఆహ్వానం పలుకుతున్నాము అండ్ అలాగే వారికి బొకేతో స్వాగతించవలసిందిగా స్వామి నాయుడు గారిని వేదిక మీదికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము అలాగే ఏపీ రాష్ట్ర చిరంజీవి యువత ప్రెసిడెంట్ శ్రీ భవానీ రవికుమార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము భవానీ రవికుమార్ గారిని కూడా వేదిక మతి రాత్రిగా ఆహ్వానం పలుకుతున్నాము వీరిరువురు శ్రీనివాస్ గారిని వెల్కమ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అండ్ ముందుగా శ్రీనివాస్ గారిని మన ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము ఈరోజు దేశ వ్యాప్తంగా చిరంజీవి గారి పుట్టినరోజు పండగ జరుపుకుంటున్నటువంటి మెగా ఫ్యాన్స్ మెగా కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ గారి భక్తులు అదేవిధంగా వేరే మహిళలకు నా అక్క చెల్లెళ్లకు అందరు కూడా పేరు పేరున ఉదయపూర్ నమస్కారం మెగా ఫ్యామిలీ అంటే ఇవాళ చిరంజీవి గారు సినిమాల్లో విజేతగా నిలిచి ఈరోజు రాజకీయాల్లో కూడా తెలియని రాజకీయం లేదు ఆయనకి కానీ ఈ రాజకీయాల్లో ఏమడలేక ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నప్పుడు కూడా ఆయన ఆశయాల్ని సేవ చేయాలని ఆశయాలు నిలబెట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించింది నాకు మెగా ఫ్యామిలీ నేను మెగా ఫ్యామిలీ భక్తుడిని అందులో రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజారాజ్యం పెట్టినప్పటి నుంచి ఈరోజు వరకు మెగా ఫ్యామిలీని అంటిపెట్టుకొని మరి ఈరోజు మీ ముందు మాట్లాడే స్థాయికి ఎదిగానంటే మెగా ఫ్యామిలీతోనే నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పడానికి ఏమాత్రం అతిశయం లేదు ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని ఎక్కడా కూడా ఆయన్ని ఏ ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఆయన ఏదైతే అనుకున్నారో అది చేసే విధంగా ప్రజల్లో ఉంటూ ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మరి ఏదైతే చిరంజీవి గారు ఆశయాలతో మరి వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ చిరంజీవి ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యాన్స్ కానీ ఎవరైనా మనందరికీ ఆరాధ్య దైవం చిరంజీవి గారు ఆయన తర్వాత దేవుడు ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ చాలామంది సినిమా హీరోలు పుడతారు చాలామంది సినిమా హీరోలుగా ఉంటారు అయినప్పుడు కూడా ఫ్యాన్స్ని మీరు ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టకండి సేవ చేయమని చెప్పి మరి అందరినీ కూడా మరి బ్లడ్ బ్యాంక్ కానీ రక్తదానం కానీ అవయవదానం కానీ చేయమని ప్రోత్సహించిన ఏకైక హీరో చిరంజీవి గారు ఎందుకంటే యువత ఎంతసేపు మీరు బ్యానర్లు కట్టండి పూలు చల్లండి అనే నాయకులు మనం చూసాం కానీ ప్రాణాలు నిలబెట్టండి రక్తదానం చేయండి నేత్రదానం చేయండి అనే వ్యక్తి చిరంజీవి గారు అందుకని మనం ఆయన ముందు శిరస వంచి నమస్కారం చేయాలి ఆయన కరోనా సమయంలో కోటీశ్వరులు ఉన్నారు కానీ ఎవరు బయటికి రాలేదు ఒక చిరంజీవి గారు మాత్రం ఆయన స్వామినాయుడు గారిని మరి ఆయన ఆయన ఒక ఆంజేయ స్వామి అంటాడు స్వామినాయుడు గారు ఆ రోజు నుంచి ఒకే మాట ఒకే పాట అది మెగా ఫ్యామిలీ చిరంజీవి గారు అంతే ఆయనకి ఇంకేమీ తెలియదు ఆయన అందరినీ కలుపుకుని అందరికీ ఆక్సిజన్ సిలిండర్లు ఇచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి చిరంజీవి గారు మరి డబ్బు ఉంటుంది చాలామందికి కానీ మనసు ఉండదు రెండూ ఉన్న వ్యక్తి పవన్ పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు కూడా ఎందుకంటే చాలామంది హీరోలు యాక్షన్ చేస్తారు వందల కోట్లు వస్తాయి అది దాచుకుంటారు తప్ప ఆస్తులు కొనుక్కుంటారు తప్ప పవన్ కళ్యాణ్ గారు దానం చేసి సినీ నాయకుడు ఎవరు లేరని కూడా తెలియజేస్తూ ఉన్నా ఒక మనిషి సినిమాల్లో నిలబడాలి రాజకీయాల్లో నిలబడాలంటే ఎంత కష్టమో మీరు చూశారు రెండు వేల తొమ్మిదిలో ప్రస్థానం ప్రజారాజ్యం దాన్ని నిలబెట్టుకుంటూ నిలబెట్టుకుంటూ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగులో మరి ఉప ముఖ్యమంత్రిగా మరి ఆ స్థాయికి ఎదిగారంటే చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతో మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఇరవై ఒకటి ఇరవై ఒక గెలిచి మీ అందరి సహకారంతో ఇవాళ మీ అందరూ ఉన్నారు కాబట్టే ఈ మెగా ఫ్యామిలీకి ఆశీస్సులు రక్షగా కూడా మిగులుతుంది చాలామంది ఫ్యాన్స్ ఉంటారు చాలా పార్టీలు ఉంటాయి కానీ ఒక్క మెగా ఫ్యాన్స్ మాత్రమే అలాగ ఉంటారు ఏ పార్టీలోకి వెళ్ళరు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది చేసేది ఒక్క పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ మాత్రమే దాంట్లో ఏమాత్రం ఆశ్చర్యం లేదు మరి ఈ సేవ చేసి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఎక్కడైనా కానీ మీరు పది మందికి సహాయం చేయండి అని సినిమాలు కూడా మీరు ముగ్గురు దానం చేయండి నాకు థ్యాంక్స్ అయిపోద్దని చెప్పినటువంటి ఆ ఠాగూర్ సినిమా దగ్గర నుంచి మరి ఆయన కుటుంబాన్ని పట్ల బాధ్యతగా ఉండి కిడ్నీ దానం చేసిన విజేత సినిమా దగ్గర నుంచి ఖైదీగా ఎదురు తిరిగి సమాజంలో ఒక మంచి నిలబెట్టడానికి చేసిన పోరాటం దగ్గర నుంచి మెగా ఫ్యామిలీ చరిత్ర మరి ఈ రోజు వరకు మనం ప్రస్థానం కొనసాగుతూ ఉందంటే ఆయన పడిన కష్టాన్ని మరొకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది నాకు డెబ్బై ఏవో పుట్టినరోజు అంటే ఇష్టం లేదు చిరంజీవి గారు పుట్టినరోజు ఆయన ఇంకా నిత్యం నవ యువకుడు అలాంటి అలాంటి పుట్టిన పుట్టినరోజుకి మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించిన మెగా ఫ్యాన్స్కి స్వామి గారికి మరి అందరికి కూడా పేరు పేరు నా శిరస ఉంచిన నమస్కారం తెలియజేసుకుంటూ చిరంజీవి గారి వందో పుట్టినరోజుకి నేను బతుకుంటే ఖచ్చితంగా మీతో పాటు పార్టిసిపేట్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ ఖచ్చితంగా సార్ ఆ సెలబ్రేషన్స్ కూడా ప్లీజ్ స్టే బ్యాక్ అయితే